కొన్నిసార్లు ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే మోసపోతాము. సోషల్ మీడియా యాప్స్ ద్వారా వ్యక్తిగత ఫోటోలు సేకరించి ఆ ఖాతాల నుండి దొంగిలించిన ఫోటోల్ని మార్ఫింగ్ చేసి అడిగిన డబ్బు చెల్లించకపోయినా, వ్యక్తిగత సమాచారం షేర్ చేయకపోయినా మార్ఫింగ్ చేసిన ఫోటోల్ని సోషల్ మీడియా ద్వారా బాధితుల స్నేహితులకు, బంధువులకు, తెలిసిన వారికి పంపిస్తామంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారు. మీరు ఎప్పుడైనా ఇటువంటి నేరాలకు గురి అయినట్లయితే అలాంటి పరిస్థితుల్లో భయపడుతూ కూర్చుంటే అవతలి వాళ్లు మరింత రెచ్చిపోతారు. కాబట్టి ఆ సమయంలో మీ సోషల్ మీడియా అకౌంట్ల పాస్వర్డ్స్, లింక్ అయిన ఫోన్ నంబర్లు మార్చుకోవాలి. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వారి అకౌంట్ మొబైల్ నంబర్ బ్లాక్ చేయాలి. వారికి చెల్లించిన డబ్బుకు సంబంధించిన స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకోవాలి. మీపై వేధింపులకు పాల్పడుతూ జరిపిన సంభాషణ రికార్డు చేయాలి. అలాగే సంబంధిత సోషల్ మీడియా పోర్టల్కు మీ సమస్య గురించి ఫిర్యాదు చేయడం కూడా తప్పనిసరి. అలాగే సైబర్ క్రైమ్ పోలీసుల్ని ఆశ్రయించి ఫిర్యాదు చేస్తే నేరస్తులపై తక్షణ చర్యలు తీసుకునే అవకాశముంటుంది. ఇవన్నీ అత్యవసర పరిస్థితుల్లో మిమ్మల్ని